Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డుకి సంబంధించి చాలామందికి కూటమి ప్రభుత్వం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే రేషన్ కార్డు చేసుకోవచ్చు అని చెప్పేసి అనడం అయితే జరిగిందండి. సో ఆ ప్రాసెస్లో భాగంగానే చాలామంది చిల్డ్రన్స్ అనేది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరని చెప్పేసి అంటున్నారు. సో వారందరి కోసం అనేది ఈ వీడియో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. సో చిల్డ్రన్స్ని ఎక్కడ యాడ్ చేయాలి, ఎలా యాడ్ చేయాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. ముఖ్యంగా ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరో అలాంటి వాళ్ళు సొంతంగా చేసుకోవచ్చు అని చెప్పేసి గత మూడు నెలల కిందట కూడా మనకి సిటిజన్ చేసుకునే విధంగా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ అనేది వర్క్ అవడం లేదండి. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ని కన్సల్ట్ అవ్వాలి. దయచేసి ఒక విషయం అనేది గుర్తుపెట్టుకోండి, మీరు మొబైల్ అప్లికేషన్ అని మనకి గ్రామ సచివాలయంలో నుండి ఎంప్లాయీస్ దగ్గర మొబైల్ అప్లికేషన్ అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ద్వారా అయితే మీరు చేసుకోవద్దండి. దయచేసి ఈ విషయాన్ని మీకు చెప్పాలని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో ఏదైతే గ్రామ సచివాలయంలో వారి యొక్క లాగిన్లో మాత్రమే చేసుకోండి. మీకు మొబైల్ అప్లికేషన్లో చేస్తే తంబడుతుంది, అలాగే అది ఖచ్చితంగా ప్రాపర్గా వర్క్ అవుతుందని చెప్పేసి మనకి అంతగా డీప్గా అయితే తెలియదు. సో ఎందుకంటే ఇదివరకు వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు చేసినప్పుడు అయితే వెంటనే అవుతున్నది. ఇప్పుడు ఎంప్లాయీస్ యొక్క మొబైల్ అప్లికేషన్లో చేస్తుంటే సర్వర్ ఇష్యూస్ వల్ల ఒకవేళ సబ్మిట్ అయినా కూడా అప్లికేషను ఇంకా మాకు ఇప్పుడు చేంజ్ చేసుకున్నాం, మేము హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వేరే ఊరి నుంచి ఇంకో వేరే ఊరికి మొబైల్ అప్లికేషన్లో వేశారు, పలానా డిపార్ట్మెంట్ సంబంధించి ఎంప్లాయీస్ వేయడం జరిగింది, మాకు ఇంకా అయినా కూడా మ్యాపింగ్ కాలేదు, ఇంకా అయినా కూడా మా ఊరికి ట్రాన్స్ఫర్ కాలేదు అని చెప్పేసి అంటున్నారు. సో ఇలా సమస్యలు అనేది రావడం జరుగుతుంది. సో దయచేసి మొబైల్ అప్లికేషన్లో కాకుండా గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ కానీ వార్డ్ అడ్మిన్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి అడగాల్సింది ఉంటుంది. అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ, అలాగే మహిళా పోలీస్ మేడం కానీ, అలాగే ఇంజనీర్ అసిస్టెంట్ సార్ కానీ, సో ఇలా ఎవరుంటే ఆ డిజిగ్నేషన్ వాళ్ళకి వెళ్ళి అడగొద్దండి దయచేసి. అక్కడ కంప్యూటర్ దగ్గర ఒక ఆపరేటర్ ఉంటారు, వారిని డిజిటల్ అసిస్టెంట్ అంటారు. వారి దగ్గరికి వెళ్ళి మీరు మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మ్యాపింగ్ చేయండి సార్ అని చెప్పేసి అడగండి. సో ఇక్కడ మనకి పెళ్ళైన అమ్మాయిని భర్త యొక్క household mapping household మ్యాపింగ్లో మ్యాపింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే చిన్నపిల్లల్ని ఫాదర్ అండ్ మదర్ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉందండి. దయచేసి ఈ విషయాలు మీరు గమనించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ రేషన్ కార్డుకు సంబంధించి యాడ్ చేసుకోవాలంటే ప్రామాణికంగా చాలా మోస్ట్ ఇంపార్టెంట్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తీసుకోవడం జరిగింది కూటమి ప్రభుత్వము. అందుకనే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదని చెప్పేసి రావడం జరుగుతుంది. సో అలాంటి వాళ్ళు వెంటనే మీరు ఎక్కడైతే మ్యాపింగ్ అయినారో అక్కడ ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది డిఏ లాగిన్లో అంటే డిజిటల్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లో కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర ఎవరైతే ఉంటారో వారి లాగిన్లో చేసిన వెంటనే మీకు విత్ ఫైవ్ మినిట్స్లో యాడ్ అవ్వడం జరుగుతుందండి. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అంటే చిన్నపిల్లల్ని యాడ్ చేసినప్పుడు వెంబడే యాడ్ అవుతుంది. పెళ్ళైన అమ్మాయిని భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేయాలంటే ఇద్దరు వెళ్ళి తంబేయాల్సి ఉంటుంది. అప్పుడు ఆ ప్రాసెస్ అనేది యాడ్ చేసిన తర్వాత మనకి ఎంపీడీఓ గారు అప్రూవ్ చేయాలి. అప్రూవ్ చేసేంత వరకు మీ యొక్క భార్య అనేది మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ అవడానికి పాసిబిలిటీ కదన్నమాట. వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాతనే మీకు యాక్సెప్ట్ చేసి అప్పుడు ఓకే అవ్వడం జరుగుతుంది. సో చిన్నపిల్లలు అయితే వెంటనే స్పాట్లో అయిపోతుందండి. మీరు యాడ్ చేసిన వన్ మినిట్కే మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఏజ్ పదహారు సంవత్సరాలు అబవ్ ఉన్న పిల్లల్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఏజ్ ఆరు సంవత్సరాలు బిలో ఉన్న వాళ్ళని యాడ్ చేసుకోవచ్చు. డిజేబుల్టీ అంటే జీరో నుంచి హండ్రెడ్ ఇయర్స్ ఉన్న డిజేబిలిటీ వికలాంగులు వాళ్ళు కూడా మనం చేసుకోవచ్చు. అలాగే అదర్స్ అంటే కొత్తగా ఎవరు ఎక్కడ మ్యాపింగ్ లేకుంటే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా చేయాలంటే మీకు కంపల్సరిగా మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. చిన్నపిల్లలకైతే అవసరం లేదు. పెద్దవాళ్ళు ఎవరైతే పదహారు సంవత్సరాలు అబవ్ ఉన్నవాళ్ళు, అలాగే డిజేబిలిటీ ఉన్నవాళ్ళు, అలాగే అదర్స్ అంటే పెద్దవాళ్ళు అంటే అబోవ్ కానీ ఎయిటీన్ అబోవ్ కానీ ట్వంటీ అబోవ్ కానీ ఫిఫ్టీ అబోవ్ కానీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీరు మ్యాపింగ్ చేసుకోవాలంటే మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ నేను మీకు ఇలా ఉంటుందని చెప్పేసి మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తానండి. సో లైవ్ డెమో అనేది సబ్మిట్ చేసే ప్రాసెస్ అనేది ఎక్కడ మా మ్యాపింగ్లో అంటే మా యొక్క సచివాలయంలో మ్యాపింగ్ చేయడానికి ఎవరు లేరు కాబట్టి ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి మీకు ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో వస్తే ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసి సంబంధిత గ్రామ సచివాలయం వెళ్ళి వాళ్ళు మ్యాపింగ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అందుకే ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే రేషన్ కార్డు సంబంధించి మనకి పిల్లల్ని యాడ్ చేసినప్పుడు ఒక విషయం గమనించాలి. ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి ఈకేవైసీ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళని యాడ్ చేసినా కూడా ఈకేవైసీ అవసరం లేదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దయచేసి ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి ఈకేవైసీ పడితేనే రేషన్ కార్డు యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు ఈకేవైసీ అని పడుతుందా లేదని చెప్పేసి చెక్ చేసుకున్న తర్వాతనే మీరు రేషన్ కార్డు అని అప్లై చేసుకోండి. ఒకవేళ మీరు అలా చేయకపోతే అప్లికేషన్ రిజెక్ట్ అయితే కన్నా మీకు మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో ఈ విధంగా మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అందుకోసమే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. మరెందుకు లేట్ చేయడం, టాపిక్ వెళ్దాం, let's go.
Friends, first browser గ్రామ వార్డు సచివాలయం సంబంధించి డిజిటల్ డోర్ యొక్క లాగిన్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి అదర్ సర్వీసెస్ అని చెప్పేస్తుంది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నా అండి. ట్యాప్ చేసిన వెంటనే మనకి ఓల్డ్ వెబ్సైట్ GSWS గ్రామ వార్డు సచివాలయం అని చెప్పేసి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి సర్వీసెస్ అని చెప్పేసి ఉంటుందండి. ఇక్కడ నుంచి చిల్డ్రన్స్ అనేది మదర్ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మనం మ్యాపింగ్ చేసుకోవచ్చు. అలాగే మ్యారేజ్ అయిన అమ్మాయిని భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మ్యాపింగ్ చేసుకోవచ్చు. సో అది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ మనకి యాడ్ ఫ్యామిలీ అని చెప్పేసి లాస్ట్లో ఉంటుందండి. సో యాడ్ ఫ్యామిలీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ డిజేబిలిటీ కానీ అంటే ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేనటువంటి అదర్స్ని కానీ, అలాగే సిక్స్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు కానీ, పదహారు సంవత్సరాలు అబోవ్ ఉన్న వాళ్ళని మనం యాడ్ చేసుకోవచ్చు. సో నేను యాడ్ ఫ్యామిలీ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది. యాడ్ ఫ్యామిలీ అని చెప్పేసి మనకి క్లస్టర్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. మీరు ఏ క్లస్టర్ కావాలనుకుంటారో ఆ క్లస్టర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ న్యూ హౌస్ హోల్డ్ అలాగే ఎగ్జిటింగ్ హౌస్ హోల్డ్ అంటే ఉన్నటువంటి హౌస్ హోల్డ్లో చిన్నపిల్లల్ని యాడ్ చేయడము, అలాగే న్యూ హౌస్ హోల్డ్ అంటే ఎక్కడ మ్యాపింగ్ లేని వాళ్ళని కొత్తగా మ్యాపింగ్ చేసుకోవడం. ఇప్పుడు నేను న్యూ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఇక్కడ మనకి ఫస్ట్ నెంబర్ వన్ క్లస్టర్లో ఎక్కించుకోవాలని చెప్పేసి సెలెక్ట్ చేస్తూ సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి న్యూ అనే ఆప్షన్ ఉంది కదా, సో ఇక్కడ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే యాడ్ ఫ్యామిలీ అని చెప్పేసి రావడం. ఇక్కడ కేటగిరీ అడుగుతుందండి మనకి ఏజ్ పదహారు సంవత్సరాలు అబవ్ ఉన్న వాళ్ళకి, ఆరు సంవత్సరాలు బిలో ఉన్న వాళ్ళకి, డిజేబిలిటీకి, అదర్స్ అని చెప్పేసి. సో అదర్స్ అంటే ఎక్కడ మ్యాపింగ్ లేని వాళ్ళని ఇక్కడ అదర్స్ అని సెలెక్ట్ చేసుకొని వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మనకి ఈకేవైసీ ఫ్యామిలీ అని చెప్పేసి ఉంటుంది, ఫ్యామిలీ అథెంటికేషన్ అని చెప్పేసి ఉంటుంది. సో ఎవరినైతే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా మీ కుటుంబంలో ఎవరైతే హెడ్ ఉంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ అథెంటికేషన్ చేసిన వెంటనే మీకు ఆధార్కి లింక్ అయినట్టు మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ అవడం జరుగుతుందండి. ఇది ఎక్కడ మ్యాపింగ్ లేని వాళ్ళకి కొత్త పద్ధతి న్యూ ఆప్షన్ ద్వారా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిల్డ్రన్స్ని యాడ్ చేయాలంటే మదర్ యొక్క ఫ్యామిలీలో చిల్డ్రన్స్ని యాడ్ చేయాలంటే మనకి ఎగ్జిటింగ్ హౌస్ హోల్డ్ డేటా అని చెప్పేసి ఉంటుంది. అక్కడ మనము యాడ్ చేసుకోవాలి. ఎగ్జిటింగ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తుంటే మనకి హౌస్ హోల్డ్ డేటా రావడం జరుగుతుంది. అక్కడ ఎవరైతే ఏ ఫ్యామిలీ అయితే మనం యాడ్ చేయాలనుకుంటున్నామో ఆ ఫ్యామిలీ సెలెక్ట్ చేస్తే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఆరు ఆరు సంవత్సరాలు బిలో ఉన్న వాళ్ళని కానీ, పదహారు సంవత్సరాలు అబవ్ ఉన్న వాళ్ళు కానీ, డిజేబిలిటీ కానీ, అలాగే అదర్స్ కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏజ్ పదహారు సంవత్సరాలు ఎక్కువ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి ఆధార్కి లింక్ అయినట్టు మొబైల్ నెంబర్ ఉందా అని చెప్పేసి అడుగుతుంది. లింక్ ఉంటే నెక్స్ట్ అని క్లిక్ చేయాలి. ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా ఏజ్ అబవ్ ఉన్న వాళ్ళకి ఆధార్ నెంబర్ లింక్ ఉండాలండి, లేకుంటే మనం చేసుకోవడానికి రాదు. అలాగే ఏజ్ సిక్స్ బిలో ఉన్న వాళ్ళకి ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అవసరం లేదు. సిటిజన్ నేము, వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్, ఒక డేట్ ఆఫ్ బర్త్. ఇప్పుడు హెడ్ ఆఫ్ the family సంబంధించి ఈ పర్సన్ యాడ్ చేసే పర్సన్ ఏమవుతాడని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి జెండరు, అలాగే మనకు చిల్డ్రన్స్ ఎక్కిస్తాం కాబట్టి మ్యారేజ్ స్టేటస్ అయితే అడుగుతుంది. ఇక్కడ మ్యారేజ్ కావాలి కాబట్టి నో అని క్లిక్ చేసి ఇక్కడ లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ అనేది ఇవ్వాలి. అలాగే ఇక్కడ డోర్ నెంబర్ ఇచ్చి ఇక్కడ మీకు ఎవరైతే చేస్తుంటారో గ్రామ సచివాలయం సంబంధించి ఎంప్లాయీస్ ఎవరైతే చేస్తున్నారో వారి యొక్క బయోమెట్రిక్ ద్వారా కానీ, వారి యొక్క ఆధార్ ఓటీపీ ద్వారా కానీ మీరు విత్ ఫైవ్ మినిట్స్లో మీరు మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే మదర్ యొక్క household mapping childrens add చేయాలనుకున్నారో ఈ విధంగా మనం సింపుల్గా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఎక్కడ మ్యాపింగ్ లేని వాళ్ళు న్యూ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని అదర్స్ కానీ డిజేబిలిటీ కానీ ఉంటే కనుక ఆధార్ నెంబర్ లింక్ ఉంటే కనుక మనం చేసుకోవచ్చు. అలాగే ఏజ్ సిక్స్టీ అబోవ్ ఉన్న వాళ్ళు అంటే పదహారు సంవత్సరాలు ఎక్కువగా ఉన్న వాళ్ళని కూడా ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఎవరైతే ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేరో ఈ విధంగా సింపుల్గా మీ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి అడ్మిన్ యొక్క లాగిన్లో కానీ డిజిటల్ వరకు లాగిన్లో కానీ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చండి. సో ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే కింద వాట్సాప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయ్యి డైరెక్ట్ నాకు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ విధంగా మీరు చేసుకున్నారని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఇదండి video update. Thank you so much. జై హింద్.